బ్యాక్గ్రౌండ్ మార్చాను, ఇచ్చాను సార్. Okay sir.
ఓకేనా?
ఆ.
అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువుగారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్తున్నాం. గత కొన్ని రోజులుగా ఆది శంకరాచార్యుల వారి సందేశాలు మనం చెప్పుకుంటున్నాం. ఆది శంకరాచార్యుల వారు అపార జ్ఞాన సంపన్నుడు. ఎంత గొప్పవాడు అంటే తన జ్ఞానంతో, జ్ఞాన పటిమతో ఒక దేశాన్నే, గొప్ప భారతదేశాన్నే హిందూ మతంలోకి మార్చగలిగాడు ఆయన. దాన్ని బట్టి ఆయన గొప్పతనం తెలుసుకోవచ్చు. ఎందుకు అటువంటి యోగీశ్వర్ల సందేశాలు తెలుసుకుంటామంటే వాటిని ఎవరైతే అక్షరాలా పాటిస్తారో వారి భవిష్యత్తు ఎంతో గొప్పగా మారిపోతుంది. వారి జీవితంలో ఊహించని లాభాలు పొందగలుగుతారు. వారి సందేశాలు ఆ రకంగా ఉంటాయి. అంచేత ఆయన ప్రతి మాట కూడా అక్షర సత్యమే. సత్యము అంటే తిరుగులేనిది అని అర్థం. అంచేత ఆయన ఇచ్చినటువంటి ఒక సందేశం ఈరోజు వివరించుకుందాం. ఏమిటంటే ఆ సందేశం నిన్న తెలుసుకున్నాం, మళ్ళీ ఈరోజు రిపీట్ చేసుకుంటున్నాం.
పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం పొందిన జ్ఞాని అయిన యోగి, పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం పొందిన జ్ఞాని అయిన యోగి కంటి చేత సమస్తమైన విశ్వాన్ని తన ఆత్మయందే చూస్తాడు. మరియు సమస్తమైన ప్రపంచం అంతా కూడా ఒకే చైతన్యం అయిన తన ఆత్మగా దర్శిస్తాడు. ఇది ఈరోజు మనం చెప్పుకునే సందేశం, శంకరాచార్య వారి సందేశం. ఇక్కడ ప్రతి పదానికి కూడా మనం అర్థం విశ్లేషించుకోవాలి, అప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది. ఆయన ఏమన్నారంటే పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం పొందిన అన్నారు. అంటే ఇంకా పొందవలసిన జ్ఞానం అంటూ ఏమీ ఉండదు, అంత జ్ఞానం పొందినవాడు. శంకరాచార్య వారే అవ్వచ్చు, మన పత్రిగారే అవ్వచ్చు, అలాంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది కావచ్చు. అటువంటి జ్ఞాని అయిన యోగి, ఆ జ్ఞానం పొందిన యోగి అంటే జ్ఞానం ఎలా వస్తుంది? యోగత్వాన్ని అభ్యాసం చేస్తే ఆ జ్ఞానం వస్తుంది. జ్ఞాని అయిన యోగి, ఆ మాటకి అర్థం మనం తెలియాలంటే యోగత్వాన్ని అభ్యసించిన వాడే ఆ జ్ఞానాన్ని పొందగలడు అని. యోగత్వము అంటే చిత్త వృత్తులు నిరోధించిన వాడు.
అందుకే పతంజలి మహర్షి చెప్పాడు, యోగ చిత్తవృత్తి నిరోధ అని కూడా చెప్పారు ఆయన. అంటే ఎవరైతే చిత్తవృత్తులు నిరోధిస్తారో వారు యోగత్వాన్ని సాధిస్తారు, వారినే యోగి అంటారు. చిత్తవృత్తులు అంటే ఆలోచనలు లేని స్థితి పొందినవారు. ఇంకా ఇది అర్థం కావాలి అంటే, ఆలోచన లేని స్థితి పొందినవాడు అంటే ఇంకా అర్థం కావాలి అంటే మనసు పని చేయని స్థితి సంపాదించుకున్న వాళ్ళు. మనం ఎన్నో క్లాసులు చెప్పుకుంటున్నాం. ఈ స్థితి ఈ యోగ స్థితి ఎలా వస్తుంది అంటే పత్రి గారు స్పష్టంగా చెప్పారు. శ్వాస మీద ధ్యాస ధ్యానం వల్ల మాత్రమే వస్తుంది తప్ప ఇంకా దేనివల్ల రాదు. గైడింగ్ల వల్ల కానీ, మ్యూజిక్ వల్ల కానీ, గుడాకేసులు, కర్మ విపాకలు ఇలాంటి ఎన్ని రకాలు చేసినా వారు యోగత్వాన్ని సాధించలేరు, చిత్తవృత్తుల్ని నిరోధించలేరు, మనసు పని చేయకుండా చేసుకోలేరు. మనసు ఉంటూనే ఉంటుంది. ఆయన స్పష్టంగా చెప్పాడు, జ్ఞాని అయిన యోగి. జ్ఞాని ఎలా అయ్యాడు? యోగి, యోగికే అది సాధ్యం. చిత్తవృత్తులు నిరోధించిన వాడికే, ఆలోచన లేని స్థితికి చేరుకున్న వాడికే. ఆయన అటువంటి జ్ఞానం పొందినవాడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం పొందుతాడు. ఇప్పుడు ఆ పనే మనమంతా చేస్తున్నాం.
మనం మ్యూజిక్లు పెట్టుకోవట్లేదు, ఏ మాటలు వినట్లేదు. ఉదయాన్నే మనకు మనం లేచి లేస్తున్నాం, స్నానాలు చేసి శ్వాస మీద ధ్యాస ఉంచి చక్కగా ధ్యానం చేస్తున్నాం, యోగాన్ని అభ్యసిస్తున్నాం, యోగి కావడానికి ప్రయత్నిస్తున్నాం. ఖచ్చితంగా మనం జ్ఞానం సంపాదించుకోవడమే కాదు, మెల్లిమెల్లిగా పెంచుకుని కొన్ని నెలల్లో, సంవత్సరాల్లో పరిపూర్ణమైన ఆ జ్ఞానాన్ని మనం పొందగలుగుతాం. ఎంచేతంటే ఇది మీరు కొనసాగిస్తూ ఉంటే, జ్ఞానాన్ని అలా పెంచుకుంటూ ఉంటే మీకు జ్ఞాన నేత్రం లభిస్తుంది అని చెప్పారు. జ్ఞానం అనే కంటి చేత అని. ఈ కళ్ళతో కాదు, మనోనేత్రంతో కాదు, దివ్య నేత్రంతో కూడా కాదు, మూడో కన్ను. చాలామంది అదే గొప్పదనుకుంటారు. దానికంటా గొప్పదైనటువంటి జ్ఞాననేత్రం అది సంపాదించుకుంటారు. ఆ జ్ఞాననేత్రం సంపాదించుకుంటే పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం మనం పొందగలుగుతాం. ఆ జ్ఞానం అనే కంటితో మనం సహజంగా ఏమంటాం ఏమనుకుంటామంటే ఈ కళ్ళు తెరిస్తే బయట ఉన్నవన్నీ చూస్తాం కదా అనుకుంటాం. కానీ జ్ఞాన నేత్రం సంపాదించుకున్న వాళ్ళు తన నేత్రంతో, తన కంటితో సమస్తమైన విశ్వాన్ని, అంటే పద్నాలుగు భువన భాండాలు, ఈ అనంతమైన సృష్టిలో ఎన్ని లోకాలు ఉన్నాయో, ఆ లోకాల్లో ఏమేమి ఉన్నాయో సమస్తాన్ని కూడా వాడు ఏం చేస్తాడు? తన ఆత్మలోనే చూస్తాడు, శరీరంలోని ఆత్మలోనే చూస్తాడు. కళ్ళు మూసుకుని ఆ జ్ఞాన నేత్రంతో సమస్త విశ్వాన్ని దర్శిస్తాడు. మనం ఏమనుకుంటామంటే ఈ లోకాలన్నీ చూడాలంటే ర్యాకెట్లు వేసుకుని వెళ్ళాలనుకుంటాం. మీరు ఒక్కసారి చూడండి, సమస్త విశ్వము చూడడానికి ర్యాకెట్లు వేసుకుని వెళ్ళక్కల. మనం భాగవత సన్నివేశాల అంతరార్థం అనే ఒక పుస్తకం రాసుకున్నాం. దాంట్లో కృష్ణుని బాల్యంలో జరిగిన సంఘటనలో మట్టి తిన్నాడని కృష్ణుణ్ణి తల్లి యశోద నోరు తెరవమంటే ఆయన నోరు తెరిచాడు. నోరు తెరవగానే సమస్త భువన భాండాలు, అనంతమైన లోకాలు అన్నీ అందులో కనిపించినాయి. దాని అర్థం ఏంటంటే వ్యాసులు వారు ఆ సంఘటన మనకు ఉదాహరించడానికి ముఖ్య కారణం ఏంటంటే నీలోనే సమస్త లోకాలు ఉన్నాయి అని దాని ద్వారా చెప్పారు.
మరి ఈ శరీరంలో అన్ని లోకాలు ఉన్నాయి అంటే అది ఎలా సాధ్యం? ఎవరికి సాధ్యం అంటే ఎవరికైతే జ్ఞాననేత్రం ఉంటుందో వారు అన్నీ చూడగలుగుతారు. ఎక్కడికి వెళ్ళక్కల, కూర్చున్న చోటే కూర్చుని సమస్తాన్ని వీక్షించగలుగుతారు. అర్థం చేసుకోండి, జ్ఞానం ఎందుకు సంపాదించుకోవాలి? చాలామంది జ్ఞానం ఎందుకు అనే ప్రశ్న వేసేవాళ్ళు కూడా ఉన్నారు మన సొసైటీలో. జ్ఞానం అంటే సామాన్యమైనది కాదు. అందుకే జ్ఞానం సంపాదించుకున్నవాడు కంటే గొప్పవాడు ఎవడూ లేడంటాడు. జ్ఞానం సంపాదించుకునే కొద్దీ, జ్ఞానం పెరిగినే కొద్దీ వాడు దివ్యనేత్రం మూడో కన్నే కాదు, దానికంటా గొప్పదైనటువంటి జ్ఞాన నేత్రాన్ని కూడా సంపాదించుకుంటాడు. సమస్త విశ్వాన్ని దర్శిస్తాడు. సృష్టిలో ఉన్నవన్నీ తెలుసుకుంటాడు. సృష్టిలో పొందలేని జ్ఞానం అంటూ ఏమీ ఉండదు వాడికి. పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం సంపాదించుకోవడం అంటే అది. తన ఆత్మ ఎందే చూస్తాడు. శరీరంలో ఉన్న ఆత్మ ఎందే సమస్త విశ్వాన్ని చూస్తాడు. వాడికంటే గొప్పవాడు ఎవరండి? అందుకే గుర్తుపెట్టుకోండి, నేను పదే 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 ప్రతి ఒక్కళ్ళకి జ్ఞానం సంపాదించుకోండి, జ్ఞానవంతులు అవ్వండి, జ్ఞానాన్ని పెంచుకోండి, సాధన మానద్దు, భీమవరం మానద్దు, మీ సాధన తీవ్రతరం చెయ్యండి. ఇదే చెప్తూ ఉంటాను నేను అందరికీ కూడా, ఏ చెప్తూ ఉంటాను. అంచేత ఆ ప్రయత్నంలోనే మనం అంతా ఉన్నాం. ఇంకొంచెం శ్రద్ధ పెంచుకోవాలంతే. మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇవన్నీ తెలుసుకోగలుగుతున్నాం.
అంచేత ఇది అర్థం చేసుకోండి. ఆ మాటలో ఎంత అర్థం ఉందో. పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం పొందిన జ్ఞాని అయిన యోగి జ్ఞానమనే కంటితో సమస్తమైన విశ్వాన్ని తన ఆత్మయందే చూస్తాడు. ఇంకా వాడికి తెలియందంటూ ఏముంది చెప్పండి. అందుకే అంటారు, సృష్టిలో నువ్వున్నావు, నీలో సృష్టి ఉంది అని పెద్దలు. మనలో సృష్టి అంతా ఉండవేంటి? ఇదే అందరికీ ఆశ్చర్యం. నీలో ఆత్మ ఉంటే సృష్టి అంతా ఉన్నట్టే. అది ఇంకా ఆయన ఏం చెప్పారంటే, మరియు సమస్తమైన ప్రపంచం అంతా కూడా ఒకే చైతన్యం అయిన తన ఆత్మగా దర్శిస్తాడు. అంటే సమస్తమైన ప్రపంచమంతా అంటే ఈ ప్రపంచంలో ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, కోటాను కోట్లు, ఒక్కొక్క జీవి కోటాను కోట్లు. ప్రపంచం మొత్తం చూస్తే ఒక చీమను తీసుకుంటే ఎన్ని కోట్లు ఉంటాయో ఒక్కసారి చూడండి. ఒక దోమను చూసుకుంటే ఎన్ని కోట్లు ఉంటాయో చూడండి. అలాగే ఎనభై నాలుగు లక్షలు ఈ ప్రపంచంలో చూస్తే ఎన్ని కోటాను కోట్లు ఉన్నాయో అన్నీ కూడా ఒకే చైతన్యమైన తన ఆత్మగా దర్శిస్తాడు. అంటే ఏ ఆత్మ అయితే తనలో ఉందో అదే ఆత్మ. ఆత్మనే చైతన్యం అంటారు. ఏ చైతన్యం అంటే అయితే ఈ శరీరంలో ఉందో అదే చైతన్యం అన్నిట్లోనూ ఉంది, సమస్త జీవరాశిలోనూ ఉంది. అలా దర్శిస్తాడు. దర్శించడం వల్ల వాడికి తెలుసుకుంటాడు, అంతా నేనే, నేనే అంతా అన్నది అర్థం చేసుకుంటాడు. ఆ సందేశమే ఇప్పుడు శంకరాచార్య వారు ఇవ్వడం జరిగింది. దీని యొక్క ఎసెన్స్ ఏంటంటే, నేనే అంతా, అంతా నేనే. ఇది అర్థమైన రోజున ఏ జీవిని హింసించం, ఏ జీవిని భక్షించాం, ఎవరిని అవమానించాం, ఎవరిని ద్వేషించాం. ఎవరి మీద కక్షలు పెంచుకోము, జాలి పడతాం వాళ్ళ స్థితికి, అంతే. ఆ రకంగా మన ప్రవర్తన మారిపోతుంది పూర్ణ జ్ఞానం పొందినప్పుడు. ఇంకా వేరువేరుగా మనం చూస్తున్నాము అంటే జ్ఞానం చాలా చాలా కింద స్థాయిలో ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. అది అంచేత ఎంత అద్భుతమైన సందేశం అండి. ఒక్క సందేశంలో ఎంత అర్థం కలిగి ఉందో ఒక్కసారి మనం తెలుసుకోవచ్చు. అసలు ఇవన్నీ కూడా ఈ సందేశాలు, ఆయన ఇచ్చిన సందేశాలన్నీ చూసుకుంటే ఎంతో అర్థమవుతుందండి. అంచేత ఈరోజు చాలా గొప్ప సందేశం శంకరాచార్య వద్ద మనం తెలుసుకున్నాం. రేపు మరొక సందేశం తెలుసుకుందాం. మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ.